హాయ్ అండి, నేను మీ శ్యామ్ ప్రసన్నాని. Welcome to my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేయండి ప్లీజ్. మేమైతే ఈరోజు ఖైరతాబాద్కి వెళ్తున్నాం. దారిలో మాకు చాలా వినాయకుని సెట్స్ కనబడ్డాయి. ఇది ఒకటి బాగా నచ్చింది మాకు. ఆ రోడ్డు పొడుగుతా ఫుల్ ట్రాఫిక్. ఇక్కడ చూడండి క్లాక్ టవర్ దగ్గర ఎంత అందంగా ఉందో, నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ అయితే మేము సచివాలయం చూసాం. న్యూ సచివాలయం చాలా అందంగా ఉంది, తలతల మెరుస్తుంది. అక్కడ ఉండి ఫొటోస్ తీద్దాం, వీడియో తీద్దాం అంటే నో పార్కింగ్ ఉంది అక్కడ, అసలు నడిచేంత కూడా లేదు. పార్కింగ్ చేద్దామంటే బండి ఫస్ట్ ఎక్కడ పెట్టాలో తెలియక ఇంకోసారి ట్రై చేద్దామని అక్కడి నుంచి వెళ్ళిపోయినాం. తర్వాత రోడ్డు మీద అయితే చాలా వినాయకులు కనబడిల్లు నిమజ్జనానికి. యూటర్న్ తీసుకొని అవతల వైపు వెళ్ళాలి. నిమజ్జనం చేసేటోళ్ళు కూడా పులిహోర పంచుతారు, ఎక్కడ పడితే అక్కడ వంచేస్తూనే ఉంటారు. నేనైతే నా చేతులు కాళ్ళు లేవని హెల్మెట్లో పెట్టిన. మా మోక్ష ముందటేమో ఒకటే పీక ఊదుతుంది. ఆ పీక కొనిచ్చే వరకు వాళ్ళ నాన్నని సతాయించింది మోక్ష. బ్యాక్ సైడ్ ఉన్న బ్లాక్ కార్లో కూడా వినాయకుడు ఉండు, బ్యాక్ సైడ్ ఆటోలో కూడా వినాయకుడు ఉండండి. ఇక్కడేమో బిఆర్ అంబేద్కర్ది స్టాచ్యూ 150 ఫీట్స్ అంట. ఇక్కడ కూడా లోపలికి అలో ఉంది, కాకపోతే ఎంట్రన్స్ క్లోజ్ అయిపోయింది. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 వరకు అంట. నెక్స్ట్ మేము ఇక్కడ ఖైరతాబాద్కి వచ్చేసినాం. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఉంది, అందరు దర్శనానికి వచ్చేటోళ్ళే. అసలు ఎటు చూసినా కానీ కార్లే. ఫస్ట్ మేము కార్లో వెళ్దాం అనుకున్నాం, కాకపోతే ఈ కార్లలో ఇంత ట్రాఫిక్లో 2 అవర్స్ పడేది 3 అవర్స్ పడుతుంది. మాకు కూడా పార్కింగ్ దొరకలేదు, ఎక్కడనో ఒక కాడ పెట్టేసినాం. ఇదేమో లోకల్ ట్రైన్ పట్టాలు, అటు ఇటు సైడ్ నుంచి అవతలకి వెళ్తే ఖైరతాబాద్. ఇక్కడ నుంచి మొత్తం షాప్సే. మా మోక్షాన్ని కంట్రోల్ చేయాలని వాళ్ళ డాడీకి ఇచ్చేసిన. నా చేతులు ఉంటే అసలు ఆగదు అది, అది కావాలి ఇది కావాలి అని అల్లరి చేస్తుంది, అది కొని ఇది కొని అని. మేమైతే ముందుకు వెళ్తున్నాం. మేము ఇక్కడ ఒక్క షాప్ దగ్గర ఆగినాం. అదేంటంటే మెహందీ సెక్షన్. నాకు చిన్నప్పుడు మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళతోని ఉన్నప్పుడు మా యాదగిరిగుట్టకో వేములవాడకో ఎక్కడికి వెళ్ళినా వెళ్తే నేను దీనికోసం స్పెషల్గా ఏడ్చేదాన్ని. తన్నులు కూడా తిన్నానంట చిన్నప్పుడు. మా అమ్మమ్మ మా అమ్మ ఇది బాగా పెట్టించేది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. నాకు కూడా చాలా ఇష్టం. ఈ స్మెల్ కోసం మెయిన్గా పెట్టించుకునేది. కాకపోతే హ్యాండ్ వాష్ చేసుకుంటే అంటే పోయేది. హ్యాండ్ వాష్ చేయకుండా ఎంతసేపు ఉంటానో అంతసేపు ఉంటుంది అన్నారు. ఇక్కడేమో ఈమె అన్నది కదా 1 డే 2 డేస్ ఉంటుందమ్మా అంది. మా మోక్షకైతే ఇదే ఫస్ట్ టైం పెట్టించుడు ఈ మెహందీ.
మా మోక్షగాని చెయ్యి ఎట్లుందో మీరు కూడా చెప్పేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. రియల్ దానికన్నా ప్రింట్ క్లియర్గా కనబడుతుంది కదా. ఇప్పుడు నా చెయ్యి నేనేం సెలెక్ట్ చేసుకోలేదు, మామూలుగా ఏది పెట్టినా ఓకే అని చెప్పేసా. ఆమెకు నచ్చిందే పెట్టేసింది. ఒక ఫుల్ ఫ్లవర్ హ్యాండ్ మొత్తం కనబడుతుంది కదా, చాలా బాగుంది. నాకైతే ఇది బాగా నచ్చుద్ది, నాకు చాలా ఇష్టం. ఇది ఒక ఫింగర్కి పెట్టేసింది అంతే. మా ఇద్దరు చేతులకు 50 రూపీస్ అయినాయి. ఆమెను బేరం ఆడంగా ఆడంగా తక్కువ చేసింది. నాకైతే ఈ స్మెల్ చాలా ఇష్టం. మీలో ఎవరికైనా ఈ స్మెల్ ఇష్టమా? నెక్స్ట్ మేమైతే ఇక్కడి నుంచి లైన్ కట్టేసినాం. ఎదురుగా పెద్ద లైట్ కనబడుతుంది కదా, అదే ఖైరతాబాద్ వినాయకుడు. అక్కడి వరకు రీచ్ కావడానికి గంటలు పడుతుందో తెలీదు. లైన్లో మేమైతే నిలబడినాం. మా వెనకాల ఇంకా ఫుల్ లైన్ ఉంది. మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయినాం. ఇక్కడ కొంచెం మంది ఉన్నారు కదా, వీళ్ళని దాటేస్తే, ఆ కమ్మాన్ని దాటేస్తే దర్శనం కంప్లీట్ అయిపోద్ది. ఇక్కడ మేము కట్నం చదివిస్తాం ప్రతిసారి వచ్చినప్పుడు.
సమ్మయ్య యాకలక్ష్మి. యాకలక్ష్మి.
లోపలికి ఎంట్రీ కాగానే ఫస్ట్ మనకు దర్శనం ఇచ్చేది లక్ష్మీ నరసింహస్వామి విత్ లక్ష్మీదేవితో ఉగ్ర రూపంలో కూర్చొని ఉన్నాడు. నెక్స్ట్ మన బొజ్జగణపయ్యనే. చాలా పబ్లిక్ ఉంది, అసలు కదలట్లేదు. ట్రై చేస్తున్న వీడియో కోసం. మన బొజ్జగణపయ్య నచ్చిందా మీకు కూడా? నచ్చితే ఒక లైక్ చేసేయండి, మంచిగా మొక్కేసుకోండి మీరు కూడా. ఇక్కడ నుంచి మొత్తం షాప్సే. ఇంతకు నా నెత్తి మీద ఉన్నది ఏందా అనుకోకండి, మా మోక్షగాని కోసం కొంటే అది నా నెత్తికి వచ్చేసింది. ఇక్కడ నుంచి మన యుద్ధం స్టార్ట్ అయింది. మా ఆయన జోబుకి కన్నం పడుతుంది పక్కా. ఇక్కడ నుంచి కొంచెం స్పీడ్గా పెడుతున్న వీడియో, ఎట్లాగో మీరు కూడా స్కిప్ చేసేస్తారు కదా లాంగ్ వీడియో అయితే లెంత్గా ఉంటే. ఇక్కడ నుంచి మొత్తం జ్యువెలరీ సెట్సే అన్నీ, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, ఇంట్లో ఐటమ్స్, లైట్స్ ఇవి చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇంట్లో ఐటమ్సే. మామూలుగా అయితే ఇంట్లో ఐటమ్స్ చాలా తక్కువ ఉంటాయి, జ్యువెలరీ ఐటమ్సే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ పప్పీస్ బాగున్నాయి కదా, మేము లాస్ట్ ఇయర్ తీసుకున్నాం. దాని తలకాయ ఊరికే ఊసిపోతుంది.
నెక్స్ట్ మేము కప్పుల దగ్గరికి వెళ్ళినాం. ఈ కప్ సార్స్ దగ్గర సెట్ కోసం అయితే మేము ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. ఎందుకంటే ఇక్కడ చాలా గట్టిగా ఉంటాయి కప్స్. లాస్ట్ ఇయర్ ఇంకా మేము వాడుతున్నాం. మాకు ఇంకా ఇక్కడ నచ్చినాయి అని తీసుకున్నాం. మా మోక్షగాని యుద్ధం కూడా ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ ఎనీ ఐటమ్ అంట 25 రూపీస్ అంట. మేము ఒక 4 తీసేసుకున్నాం. బొమ్మలు చూస్తే మా మోక్ష కుక్క పిల్ల కన్నా అభిమానం అవుతుంది. ఎగవాడి కొరికినా కొరుకుద్ది. మా షాపింగ్ అయితే అయిపోయింది. నేను కొన్న ఐటమ్స్ ఇవే. ఇంకా హ్యాండ్ బ్యాగ్లో కూడా ఉన్నాయి కొన్ని. ఇక్కడ నుంచి అయితే మేము వెళ్తుంటే నాకు ఇక్కడ స్టీల్ ఐటమ్ కూడా కనబడింది. స్టీల్ ఐటమ్స్ కూడా అమ్ముతారా అని క్వశ్చన్ కూడా వచ్చింది నాకు. అమ్ముతారంట, నేను చూడలే ఎప్పుడు. మా మోక్ష అరిసి అరిసి ఆ బొమ్మ ఈ బొమ్మ అని అరిసి అరిసి దూపయిందంటే ఇక్కడికి వచ్చినాం సోడా సెంటర్కి. ఈ సోడా అయితే బాగా నచ్చింది. వీళ్ళ దగ్గర లేని ఫ్లేవర్ లేదు సోడాలో, అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి.
మాకు కూడా బొజ్జగణపయ్య మంచి దర్శనం ఇచ్చిండు. మేము చాలాసేపు అక్కడ ఉండి మొక్కాము, మనస్ఫూర్తిగా కళ్ళారా చూసుకున్నాం వినాయకుడిని. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుద్దామని మేము ఇంటికి వెళ్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇలాంటి మరెన్నో వీడియోస్తోనూ మీ ముందుకు వస్తుంది శ్యామ్ ప్రసన్న. బాయ్ అండి.